నమస్తే, welcome to four sides T V బులెటిన్కు స్వాగతం. ముందుగా మరికొద్ది గంటల్లో వెలువడనున్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల కోసం యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి రాజీవ్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియను విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు వేయడంతో మనం ప్రపంచ రికార్డు సృష్టించినట్లు వెల్లడించారు. జీ సెవెన్ దేశాల్లోని మొత్తం ఓటర్ల కంటే ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ. ఐరోపా సమాఖ్యలోని ఇరవై ఏడు దేశాల ఓటర్ల కంటే రెండు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ కావటం విశేషం. ఎన్నికల్లో మహిళా ఓటర్లు పోటెత్తారు. ముప్పై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని రాజీవ్ కుమార్ చెప్పారు.
Incredible story of the general elections, and we'll also try and answer uh, the uh, whatever had happened during uh, these, uh, these, these seven phases, both positive, negative. So let's just go through this incredible journey of the seven phases. How do we go about it is that what has been the magnitude, what has been the effect, effort of all of us together. चार एम्स की हमने बात की थी जब हम शुरू किए थे election, muscle, media, misinformation. तो उन चार एम में एमसीसी, उनमें क्या हुआ, कैसा रहा, आपको रिपोर्ट करेंगे। और काउंटिंग के बारे में जितनी बातें हैं उसकी प्रिपेयर्डनेस क्या है उसके बारे में भी बात करेंगे। तो friends, it's a miracle and I am sure all of you have been writing about it, all of you have visited the ground also, seen the polling stations for yourself and have been part of us. You, we have walked together, whatever had happened in uh, these uh, last three months. Let's see what had happened. So the first major story, we have created a world record of six hundred forty-two million proud Indian voters. This is a historic moment for all of us, for the nation as a whole. six hundred forty-two ever anywhere in the world in any of the electoral exercise. That's what is the number of voters. And this is just to give you some small statistics. This is one point five times of the voters of all G seven countries, U S, U K, France, Germany, Italy, Japan, Canada, all put together. The, the, we are comparing voters, not electors. And it is two point five times of the voters of twenty-seven countries in the E U. That has been the incredible power of the voters of India. Let's see what happened next.
There are three hundred twelve million proud women voters. This is also the highest ever in the world. It is larger than the two thousand nineteen elections, both the total and the women voters. So this, we feel, is the moment that we must cherish, we must celebrate, and we want to give them a standing ovation to all our voters by this. I would ask all of you to join and end. These are your all our voters. So we, we thank you all.
Exit polls ఇచ్చిన అంచనాలకు ఎన్నికల ఫలితాలు విరుద్ధంగా ఉంటాయని కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ ఆశాభావం వ్యక్తం చేశారు. అందుకోసం జూన్ నాలుగు వరకు వేచి చూద్దామంటూ మీడియాతో అన్నారు. లోక్సభ ఎన్నికల్లో విజయం ఎన్డీఏ కూటమిదేనని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించిన సంగతి తెలిసిందే. ఎన్నికల ఫలితాలపై మేం ఆశాభావంతో ఉన్నాం. జూన్ నాలుగున ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారవుతాయని భావిస్తున్నాం. ఆ రోజు వరకు వేచి చూద్దాం అని సోనియా అన్నారు. అంతకుముందు కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇండియా కూటమి కార్యకర్తల స్థైర్యాన్ని దెబ్బతీసేందుకు బోగస్ పోల్స్ను మోదీ ప్రచారంలోకి తెచ్చారు. ఇవి ఆయన ఊహల ఫలితాలు. మాకు రెండు వందల తొంభై ఐదు సీట్లు వస్తాయి అని సోనియా అన్నారు. విశాఖలో ఎన్నికల కమిషన్ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు ప్రభుత్వ మద్యం షాపుల వారు. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుపుతున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. మందుబాబు వైన్ షాప్ ముందు బార్లు తీరుతున్నారు. డ్రైడే మాటలకే పరిమితమైంది. మాటలకే పరిమితమైన మూడు రోజుల డ్రైడే అనే టాక్ వినిపిస్తోంది. ఎన్నికల కౌంటింగ్ మరికొద్ది గంటలకు మాత్రమే ఉన్నా మద్యం మాత్రం ఏరులై పారుతుందని కొందరు వాపోతున్నారు. మద్యం మద్యం అమ్మకాలపై మా ప్రతినిధి చందు మరిన్ని వివరాలు అందిస్తారు. ఓట్ల లెక్కింపు రోజు మద్యం అమ్మకాలు చేస్తున్నారు. మరి దీని వెనుక ఎవరి హస్తమైనా ఉందా చందుని అడిగి తెలుసుకుందాం. చందు, చెప్పండి.
Thank you Madhavi. ఎన్నికలు కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అంతా సజీవంగా సాగేందుకు ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే అన్ని రకాల చర్యలు చేపట్టారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా పూర్తిగా భద్రతా రక్షణ అయితే కల్పించారు. మూడంచెల భద్రత నడుమ కౌంటింగ్ కూడా అధికారులు అయితే పూర్తిగా అన్ని రకాల చర్యలు అయితే చేపట్టినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విశాఖ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో మద్యం ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే మూడు రోజుల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల కమిషనర్ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా కూడా మూడు రోజుల పాటు డ్రైడే పాటించాలంటే మూడు, నాలుగు, ఐదు ఈ మూడు తేదీల్లో కూడా మద్యం అమ్మకాలు నిషేధం అంటూ కూడా ఎన్నికల అధికారి చెప్పినప్పటికీ కూడా ఇటు కింది స్థాయి సిబ్బంది దాన్ని పెడచెవిన పెట్టినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా విశాఖకు సంబంధించి ఏదైతే గాజువాక నియోజకవర్గం ఉందో గాజువాక నియోజకవర్గం కానీ విశాఖ నగర పరిధిలో ఉన్నటువంటి Visakha east, Visakha west, Visakha north, Visakha south, Bheemili ఈ నియోజకవర్గాల్లో విచ్చలవిడిగా మద్యమ అమ్మకాలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు నాలుగైదు గంటల పాటు కూడా అక్కడ జనాలు క్యూ కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపు ఏదైతే ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి, ఈ నేపథ్యంలో ముందు రోజే మద్యాన్ని అమ్మకాలు నిషేధించాలంటూ కూడా అక్కడ నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు కానీ లేదా కింద స్థాయి సిబ్బంది కానీ లేదా పోలీస్ అధికారులు కానీ లేదా ఎక్సైజ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారు వీరెవరు కూడా అటువైపు చూసి చూడనట్లు వ్యవహరించడంతో కోట్లాది రూపాయల మద్యం అమ్మకాలు అయితే కొనసాగుతున్నాయి. రేపు జరిగేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఎన్నికల కౌంటింగ్ లో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా సమస్యాత్మక ప్రదేశాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా రేపు వెలువడేటటువంటివి ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఈ ఫలితాల ఆధారంగా కూడా ఘర్షణలు తలెత్తే అవకాశం అయితే ముఖ్యంగా కనిపిస్తుంది. ఎవరైతే మద్యం బాబులు ఉంటారో రేపు మద్యం సేవించిన అనంతరం అక్కడ ఏదైతే కౌంటింగ్ వస్తుందో కౌంటింగ్ తర్వాత కూడా పెద్ద పెద్ద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల నుంచి కూడా మద్యం అమ్మకాలు చేయకూడదంటూ ఎన్నికల అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బంది మాత్రం వీటిని పెడచెవి పెట్టినట్టుగా పూర్తిగా కనిపిస్తుంది. ప్రతి చోట కూడా మద్యం షాపులు ఓపెన్ చేసి ఉంటున్నాయి. రాత్రి పదకొండు వరకు మద్యం అమ్ముకోవచ్చు అంటూ కూడా కొంతమంది మద్యం షాపుల వాళ్ళు డైరెక్ట్ గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి వారికి ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదంటూ కూడా వారు మొబైల్స్ నుంచి మెసేజ్లు కూడా చూపించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల కౌంటింగ్ ఉందో కౌంటింగ్ సంబంధించి ఎటువంటి ఘర్షణలు కానీ సమస్యలు కానీ తలెత్తే అవకాశం లేకుండా పూర్తిగా శాంతి భద్రతల నడుమ ఎన్నికల కౌంటింగ్ కు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇటువంటి మద్యం షాపులకు సంబంధించి ఎక్కువగా దీనిపైన కూడా ప్రజలైతే పెదవి విరిచే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అధికారులు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో దాన్ని పెడచెవిన పెడుతున్నటువంటి ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రజలంతా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మాధవి,
అదే చందు, ఇలా ఎందుకు జరుగుతుంది అంటే దీని వెనుక ఎవరైనా బడా నాయకుల హస్తం ఉందని అంటారా?
యా డెఫినెట్ గా. ఎందుకంటే దీనికి సంబంధించి పైనుంచి ఎన్నికల అధికారులు ఆదేశాలు జారీ చేసినప్పటికీ కింది స్థాయిలో మాత్రం దానికి సంబంధించి ఎటువంటి ఇంప్లిమెంట్ కూడా కనిపించట్లేదు. పూర్తిగా మద్యం అమ్మకాలు నిషేధించాలి, డ్రైడే మూడు రోజులు కూడా పాటించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి దీని వెనకాల ఎవరు ఉన్నారనే అంత విషయం అయితే మాత్రం పూర్తిగా బయటికి రాలేనటువంటి పరిస్థితి. మనం ముఖ్యంగా చూసుకుంటే వైన్ షాప్ సంబంధించి వారితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ మాకు అధికారుల నుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదు, మేము విచ్చలవిడిగా మద్యం అమ్మొచ్చు, రాత్రి పదకొండు వరకు సమయం ఉందంటూ కూడా చెప్తున్నారు. అదైతే దీని వెనకాతల బడా బడా నేతల హస్తాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కోట్లాది రూపాయల మద్యం కేవలం ఈ ఒక్కరోజే సేల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపు ఏదైతే డ్రైడే ఉందో ఎప్పుడైనా సరే మద్యం దుకాణాలు డ్రైడేకి ముందు రోజు మాత్రం కోట్లాది రూపాయలు అక్కడ మద్యాలు అయితే అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి చాలా మంది పెద్ద నేతలే దీని వెనకాల ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మాది.
మరి ఇలా జరుగుతుందని పోలీసుల దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉంది?
అయితే దీనికి సంబంధించి పోలీసుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా పోలీసు అధికారులు కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉందో అబ్కారీ శాఖకు సంబంధించి దానిపైన చర్యలు తీసుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్ని కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలకు సంబంధించినవే, అందుకారణం చేతే పోలీసులు దానిపైన చర్యలు తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే దీనిపైన చర్యలు తీసుకోవాలి. కానీ వాస్తవానికి వారితో మాట్లాడినప్పటికీ కూడా ఎటువంటి ఆదేశాలు రాలేదు. జిల్లా కలెక్టర్ నుంచి కానీ ఎన్నికల అధికారుల నుంచి కానీ ఎటువంటి ఆదేశాలు రాలేదు. సో మేము ఈ గైడెన్స్ ని వారికి ప్రకటించలేమంటూ కూడా వారు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది మాధవి.
మరి దీని గురించి ప్రజలు ఏమంటున్నారు? వాళ్ళ స్పందన ఎలా ఉంది?
అయితే ఏదైతే అధికారులు చెప్పారో కేవలం నోటి మాటలతోనే సరిపోతుంది తప్పితే చేతలు ఎక్కడా కనిపించట్లేదు అంటూ కూడా పెద్దలు అంతా కూడా పెదవి విరిచే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మద్యం దుకాణాలకు సంబంధించి మామూలు సమయంలో కూడా ఎక్కువగా మద్యం సేవించే వ్యక్తులతో ఘర్షణలు సమస్య సమస్యలన్నీ తలెత్తే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రేపు జరిగేటటువంటి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అతి కీలకమైనటువంటి కౌంటింగ్. ఈ నేపథ్యంలో మద్యం బాబులంతా కూడా ఒక్కొక్కరు అత్యధికంగా మద్యం కొనుగోలు చేస్తున్నారు. దీనికి సంబంధించి వారు ఏదైనా సరే సమస్యని తీసుకొని వస్తే దానికి బాధ్యులు పూర్తిగా పోలీసులు వహించాలంటూ కూడా ప్రజలంతా కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నారు.
Right, thank you Chandu. T D P జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, చంద్రబాబు సతీమణి భువనేశ్వరి అమరావతి చేరుకున్నారు. గన్నవరం విమానాశ్రయంలో లోకేష్, భువనేశ్వర్లకు పార్టీ నేతలు ఘన స్వాగతం పలికారు. గన్నవరం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు, పెదకూరపాడు అభ్యర్థి భాష్యం ప్రవీణ్ తదితరులు పుష్పగుచ్చం అందించి ఆహ్వానించారు. గన్నవరం విమానాశ్రయం నుంచి లోకేష్, భువనేశ్వరి కుటుంబ సభ్యులు ఉండవల్లిలోని తమ నివాసానికి బయలుదేరి వెళ్లారు. మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ హేమలత శేఖర్ గౌడ్, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కార్యకర్తలతో కలిసి జాతీయ జెండాను, పార్టీ జెండాను ఆవిష్కరించారు. కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
శ్రీకాకుళం జిల్లాలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లాలో ఉన్న ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడు పార్లమెంటు అభ్యర్థుల ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులు, జిల్లా అధికార యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంది. కౌంటింగ్ కేంద్రాన్ని పోలీస్ దిగ్బంధంలోకి తీసుకుంది. ఓట్ల లెక్కింపు సరళి గురించి మరిన్ని వివరాలను మా శ్రీకాకుళం ప్రతినిధి అందిస్తారు.
ఎన్నికల కౌంటింగ్ అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మన శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు ఎనిమిది ఎనిమిది శాసనసభ నియోజకవర్గాలతో పాటు ఏడు అసెంబ్లీ స్థానాలకైతే కౌంటింగ్ అయితే చేపట్టేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా జిల్లా కేంద్రానికి సో ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం పరిధిలో ఉన్న శివాని ఇంజనీరింగ్ కళాశాలలో అయితే కౌంటింగ్ ప్రక్రియ అయితే చేపడుతున్నారు. ఇప్పటికే ఈ శివాని ఇంజనీరింగ్ కాలేజ్ పోలీసుల దిగ్బంధంలో ఉందని అయితే మనం చెప్పవచ్చు. పటిష్ట పోలీస్ బందోబస్తుల మధ్య ఈ కౌంటింగ్ ఎటువంటి సమస్యాత్మక అంశాలు తావు లేకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకైతే పోలీసులతో పాటు జిల్లా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ఇప్పటికే కేంద్రాన్ని మన శ్రీకాకుళం కౌంటింగ్ కేంద్రానికి అయితే ఇప్పుడు విశాఖ డిఐజీ విశాల గున్నా గారు కూడా నిన్న వచ్చి దర్శన సందర్శించిన సందర్భాలు అయితే ఇక పోలీసులు కొన్ని సూచనలు సలహాలు కూడా చేపట్టారు. జిల్లాలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే పటిష్టమైన చర్యలు తీసుకున్నట్లయితే తీసుకుంటున్నట్లయితే ఇప్పటికే జిల్లా ఎస్పీ రాధిక అయితే ప్రకటనలో తెలియజేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించి పోలింగ్కి నాలుగంచెల భద్రతా వ్యవస్థల మధ్య కౌంటింగ్ అయితే ఏర్పాటు చేశారని మనం చెప్పవచ్చు. ఇప్పటికే కౌంటింగ్ సక్రమంగా పూర్తయ్యేందుకే పదిహేను వందల మంది పోలీస్ సిబ్బందిని అయితే వాళ్ళు ఇప్పటికే నియమించిన సందర్భం అయితే ఉంది. ఇక్కడ ఇప్పటికే ఇంచుమించు రెండు వందల పన్నెండు సమస్యాత్మక గ్రామాలు జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే కౌంటింగ్ జరిగిన అనంతరం కౌంటింగ్ సక్రమంగా పూర్తి విజేతలు తెలిసిన తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఇప్పటికే రెండు వందల పన్నెండు సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ఆ ఆ గ్రామాల్లో పటిష్టమైన అదనపు పోలీసు బల బందోబస్తును అయితే ఏర్పాటు చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ మరొక ఎనిమిది వందల డెబ్బై మంది ఎనిమిది వందల డెబ్బై మందిపై బైండోర్ కేసులు కూడా నమోదు చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. దీంతోపాటు ఇప్పుడున్న ఏడు అంతర్జాతీయ అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర మొబైల్ టీం పాటు మరో పద్నాలుగు అదనంగా ఏర్పాటు చేసిన సందర్భాలను అయితే ఇప్పుడు ఇప్పుడు జిల్లా మొత్తం మీద నూట నలభై నాలుగో సెక్షన్ అయితే విధించారు. ఇక్కడ శివాని ఇంజనీరింగ్ కళాశాల రెడ్ జోన్గా ప్రకటించిన సందర్భం అయితే ఉంది. ఈ రెడ్ జోన్కి సంబంధించినంత వరకు రెండు కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి బెలూన్లు ఎగరవేయడం కానీ, నినాదాలు చేయడం కానీ, ర్యాలీలు సందర్శ ర్యాలీలు చేపట్టడం కానీ ఎటువంటివి కూడా చేక చేపట్టకుండా ఉండేందుకైతే పోలీసులు అయితే ఇప్పుడు అన్ని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారని అయితే మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఎనిమిది నియోజకవర్గాల శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి ఎనభై ఆరు మంది పోటీలో ఉన్నారు. ఈ మొత్తం జిల్లాలో పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కు ఈవీఎంల ద్వారా కావచ్చు, బ్యాలెట్ పేపర్ల ద్వారా కావచ్చు, వీళ్ళైతే ఓటు హక్కు వినియోగించే సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకైతే మూడంచెల భద్రతా వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కేంద్ర బలగాలు కూడా ఇక్కడ చేరుకున్న సందర్భాలు అవుతున్నాయి. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కేంద్ర బలగాలు కూడా ఆ నియోజకవర్గంలో ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టకుండా ఉండేందుకైతే కేంద్ర బలగాలు కూడా పంపించే సందర్భం అయితే ఉంది. జిల్లా మొత్తం రేపైతే నూట నలభై నాలుగు సెక్షన్ విధించిన సందర్భం కూడా అయితే ఉంది. అయితే జిల్లాలో ఈ రేపు మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు మద్య నిషేధం కూడా చేపట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రశాంతంగా ఓటింగ్ పూర్తయ్యేంత వరకు ఎటువంటి వివాదాలు జరగకుండా ఉండేందుకు రాజకీయ పార్టీలకు ఇప్పటికే వీళ్ళు పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ర్యాలీలు కానీ బహిరంగ సభలు కానీ ఎటువంటి వివాదాలు కూడా మందుగుండు సామాగ్రి కానీ ఎటువంటివి కూడా చేపట్టవద్దని అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన సంఘటనలు అయితే ఉన్నాయి. అయితే ఈ పోలింగ్ శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు గత నెల పదమూడున ఆ ఓటింగ్ జరిగిన సందర్భంలో చిన్న చిన్న వివాదాలు జరిగిన నేపథ్యం అయితే మనకు తెలిసిందే. వాటికి కూడా తావివ్వకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించి కౌంటింగ్ అయితే ప్రశాంతంగా పూర్తయ్యేలా అన్ని చర్యలు తీసుకున్నట్లయితే ఇప్పటికే ఆ జిల్లా అధికారులు అయితే తెలియజేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే పోలింగ్ కేంద్రాన్ని పలు దఫాలుగా జిల్లా కలెక్టర్ వచ్చే మనజేరు మనజేరు జిల్లాని సుమన్ గారు అనేక పర్యాయాలు ఇక్కడ పర్యటించారు. సిబ్బందికి అయితే తగు సూచనలు సలహాలు చేపట్టారు. ఈ పోలింగ్ ప్రక్రియను సజావుగా జరిగిందకైతే ఇప్పటికైతే ఆ ఈవీఎంలను అయితే ప్రతి పోలింగ్ కేంద్రాలకు ప్రతి కౌంటింగ్ కేంద్రాల వద్ద ఆ పద్నాలుగు రౌండ్ టేబుల్లో అయితే ఏర్పాటు చేశారు. ఆ ద్వారా కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకైతే అన్ని చర్యలు తీసుకున్నామని అయితే ఇప్పుడైతే అధికారుల ద్వారా తెలుస్తుంది. అయితే ఎన్నికలు ఆ కౌంటింగ్ అయితే ఎన్నికలు ఎంత ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అదే స్థాయిలో నిర్వహించేందుకైతే అధికారులు కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టారని అయితే మనం చెప్పవచ్చు. అయితే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో చిన్న చిన్న చెదురుమదురుగా సంఘటనలు, పల్నాడులో జరిగిన సంఘర్షణల నేపథ్యంలో ఆ పోలీసులు కావచ్చు, ఎన్నికల సిబ్బ ఎన్నికల కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులు అయితే ఇచ్చిన ఆదేశాల మేరకు తూచ తప్పకుండా పాటిస్తున్నామని అయితే ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Cameraman Srinivasarao, Abdullah, four sides news, Srikakulam.
తమ అనుంగ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేందుకు ఇష్టానుసారం అప్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందంటూ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. అప్పులపై కేంద్ర ప్రభుత్వం విధించిన ఎఫ్ఆర్బీఎం పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఒకటో తేదీ నాటికి దాటివేసిందని లేఖలో పేర్కొన్నారు. ఏడాది చేసిన అప్పుల్లో ఎక్కువ శాతం ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాతే చేశారని ఆరోపించారు. చేసిన అప్పులను బినామీ కాంట్రాక్టర్లకు, కంపెనీలకు బిల్లుల రూపంలో చెల్లించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఆర్బీఐ ప్రకటన ఆధారంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్ల అప్పులకు దరఖాస్తు చేసిందని మండిపడ్డారు. హనుమకొండ జిల్లాలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా బాలసముద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ పోరాట ఉద్యమకారుల సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. ఉద్యమకారులను సన్మానించిన ఎమ్మెల్సీ బండ ప్రకాష్, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సన్మానించారు. అనంతరం మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. శాసన మండలి చైర్మన్ బండ ప్రకాష్, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, నన్నపనేని నరేందర్ పాల్గొన్నారు.
గారు, మా ఉద్యమకారుడు మాజీ కార్పొరేటర్ సోదరులు సారంగపాణి గారు, సోదరుమణి హరి రమాదేవి గారు, మా రామూర్తి గారు, వెంకన్న గారు, మిగతా మిత్రులు, కార్పొరేటర్లు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆనాటి ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రజలకు, ఉద్యమకారులకు, తెలంగాణ వాదులకు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు మూడు రోజుల కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఒకటో తారీఖు అమరవీరుల స్తూపం నుంచి అమరజ్యోతి వరకు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి గన్ పార్క్ నుంచి మరి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలంటే పెద్ద ఎత్తున మరి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తరలి వెళ్ళడం జరిగింది. నిన్న తెలంగాణ భవన్లో జాతీయ జెండా, అదేవిధంగా పార్టీ జెండా ఆవిష్కరణ అనంతరం పార్టీ శ్రేణులను, తెలంగాణ వాదులను ఉద్దేశించి ఇరవై ఐదేండ్ల తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ప్రారంభం దశ నుంచి తెలంగాణ సాధించిన వరకు ఆ తదుపరి కేసీఆర్ గారి పాలన గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఆరు గ్యారంటీలతోని ముందుకొచ్చి ప్రజలను మభ్యపెట్టినటువంటి పరిస్థితులు గత ఆరు నెలల నుంచి కనబడుతున్నాయి. దానికి భిన్నంగా కేసీఆర్ గారు ఒకే ఒకటిగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బయలుదేరి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి గాంధీ మార్గంలో శాంతియుతంగా తెలంగాణను సాధించడమే కాకుండా సాధించినటువంటి తెలంగాణను అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో సమాజంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సమన్యాయం చేస్తూ సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టి పదేళ్ల కాలంలో అన్ని వర్గాలను, ప్రత్యేకించి దళితులను కూడా ధనవంతులు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో హెల్మెట్ ధరించకుండా చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఇలాంటి వాటిపై యువతకు, వారి తల్లిదండ్రులకు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కేఏ పాల్ అన్నారు. డ్రగ్స్, ఆల్కహాల్పై కూడా ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవటం లేదని, ఇప్పటికైనా వాటిపై దృష్టి సారించాలని కేఏ పాల్ అన్నారు. వీటిని అదుపు చేసేందుకు ప్రభుత్వం స్పందించాలని, లేకపోతే తీవ్ర స్థాయిలో స్పందించాల్సి ఉంటుందని కేఏ పాల్ అన్నారు.
అనంతపురంలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. లెక్కింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల అధికారి చెప్పారు. అనంతపురంలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. లెక్కింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల అధికారి చెప్పారు. అనంతపురంలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. లెక్కింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల అధికారి చెప్పారు. ఈ విషయం గురించి మరింత సమాచారం అనంతపురం ప్రతినిధి లోకేష్ అందిస్తారు. లోకేష్, చెప్పండి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రైట్, అనంతపూర్ నుంచి ఇప్పటికే పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు సంసిద్ధం చేసినట్టు అధికారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే అనంతపురం జిల్లాకు సంబంధించి జేఎన్టీయూలో దాదాపుగా ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ అయితే ప్రారంభం కానుంది. చూసినట్టయితే ఒక ఎంపీకి అనంతపూర్ జేఎన్టీయూ నుంచి కౌంటింగ్ అయితే జరుగుతుంది. అదేవిధంగా సత్యసాయి జిల్లాకు సంబంధించి హిందూపురం మిట్స్ కాలేజీలో మూడు నియోజకవర్గాలకు సంబంధించి అక్కడ కౌంటింగ్ అయితే జరుగుతుంది. ఆ హిందూపురం ఎంపీకి స్థానానికి కూడా అక్కడి నుంచి కౌంటింగ్ జరుగుతుంది. ప్రధానంగా చూసినట్టయితే ఎంజేపీ ఏపీ రెసిడెన్షియల్ రేపాక్షిలో కూడా మూడు నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ జరుగుతుంది మేడం.
మార్నింగ్ ఎన్ని గంటలకి స్టార్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు పోస్టల్ బ్యాలెట్లు ఓటు ఓట్లు లెక్కిస్తారు. తర్వాత ఎనిమిదిన్నర నుంచి ఈవీఎంలో కౌంటింగ్ అయితే ఉంటుంది.
రైట్, ఎంతమంది అధికారులు పాల్గొనే అవకాశం ఉంది ఓటింగ్ అదే కౌంటింగ్లో? అండ్ వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, జాగ్రత్తలు, సౌకర్యాలు?
ఇప్పటి వరకు రెండు జిల్లాలకు సంబంధించి పూర్తి సమాచారం అయితే లేనటువంటి పరిస్థితి ఉంది. అయితే అనంతపురం జిల్లాకు సంబంధించి ఇప్పటికే అన్ని అన్ని అందరి అధికారులందరికీ కూడా వివిధ రకాలుగా ట్రైనింగ్ అయితే చేసి ఇచ్చారు. వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా కల్పించారు. చూసినట్టయితే వారికి కౌంటర్లు కానీ వారి యొక్క పాసింగ్ పాసెస్ కానీ అన్ని కూడా పూర్తి స్థాయిలో వారికి కల్పించినట్లు ఎన్నికల అధికారి వినోద్ కుమార్ తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సత్యసాయి జిల్లాకు సంబంధించి అరుణ్ బాబు ఎన్నికల అధికారిగా ఉన్నారు. ఆయన నేతృత్వంలో కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా భద్రతా చర్యలు, అదేవిధంగా ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకునే విధంగా ఉంది madam.
Right, thank you Lokesh.
Thank you.
ఇవి బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.